హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో బాదుషా తయారీ ఎలా చేయాలో చూసేద్దాము. ముందుగా హాఫ్ కిలో గోధుమ పిండి తీసుకొని అందులో కొద్దిగా సాల్ట్ వేసుకొని, తర్వాత ఒక 5 టీ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకొని కొంచెం బాగా సాఫ్ట్గా అయ్యే వరకు కలుపుకున్న తర్వాత ఇందులో కొద్దిగా వెన్నపూస కూడా వేసుకొని కలుపుకుంటే చాలా బాగుంటుంది, చాలా స్మూత్గా ఉంటాయి బాదుషాలు. సో ఇలా వెన్నపూస నెయ్యి వేసుకున్న పిండిని కొద్దిగా వాటర్ వేసి కలుపుకుంటూ మెత్తని ముద్దలా చేసి పెట్టుకోవాలి పిండిని. పిండి బాగా కలుపుకున్న తర్వాత బాగా ఒక 10 to 20 minutes అలా కొద్దిసేపు పక్కన పెట్టి మూత పెట్టి పక్కన పెట్టి ఉంచుకోవాలన్నమాట. ఎందుకంటే పిండి కొంచెం నానినట్లయితే చాలా బాగా ఉంటాయి అన్నమాట బాదుషాలు, చాలా స్మూత్గా ఉంటాయి. సో మీరు పిండి ఎలా కలిపేది అన్నది అందుకే ఇంతసేపు పిండి కలపడం చూపిస్తున్నాను. సో పిండి కలుపుకునే మరీ మెత్తగా వద్దు, మరీ లూజ్గా వద్దు, మరీ టైట్గా వద్దు. సో ఇలా కొంచెం సాఫ్ట్ do లాగా వేసి ఇందులోనే కొంచెం గీ వేసి పైన తడుపుకొని బాగా ఒక ముద్దలాగా చేసుకొని, అంటే చాలా సాఫ్ట్గా ఉండాలి పిండి. సో దీన్ని కొద్దిసేపు మూత పెట్టి ఒక 10 to 20 minutes అలా పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇలా ఇందులోపు ఒక ప్యాన్లో ఆయిల్, ఇంకో ప్యాన్లో పాకానికి పక్కన చక్కెర పాకం కాచుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇందాక ముద్దలా చేసుకున్న పిండిని బాదుషాలాగా మనకి నచ్చిన షేప్లో చేసుకొని, సో కొందరు ట్రయాంగిల్స్లో చేస్తారు సమోసాలాగా, కొందరు స్క్వేర్స్ లాగా చేస్తారు. ఇలా మనకి నచ్చిన షేప్ మనం ఇలా తయారు చేసి పెట్టుకున్న తర్వాత ఆయిల్ చాలా లోగా ఉండకూడదు, హైగా ఉండకూడదు అనమాట, మీడియం ఫ్లేమ్లో ఉండాలి. సో ఆయిల్ మంచిగా హీట్ అయ్యాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ముందుగా చేసి పెట్టుకున్న బాదుషాలన్నింటినీ ఆయిల్లో యాడ్ చేసుకొని కొంచెం స్లోగా కుక్ చేసుకోవాలన్నమాట. ఇవి చాలా డెలికేట్గా ఉంటాయి. సో కొంచెం మంట పెంచినా మాడిపోతాయి, తగ్గించినా లోపల ఉడకవు. సో ఇలా మొత్తం బాగా ఉడికిన తర్వాత ఇవి ఆయిల్లోంచి తీసి పాకంలో వేసుకోవాలన్నమాట. సో ఇదిగోండి పాకం ఇలా రెడీ చేసి పక్కన పెట్టుకున్నాము. సో ఇవేంటంటే గోల్డెన్ బ్రౌన్ రానక్కర్లేదు, కొంచెం కలర్ మారితే చాలు అత్తమా. సో ఇలా కాగిపోయాయి కదా, ఇలా వేగిన బాదుషాలన్నింటినీ ఒక్కొక్కటిగా తీసి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న పాకం, చక్కెర పాకం ఉంది కదా, ఇందులో వేసుకోవాలన్నమాట. ఇందులో వేసి ఒక హాఫ్ అన్ అవర్ ఉంచి సర్వ్ చేసుకుంటే అంతే, వేడి వేడి బాదుషా రెడీ. అంతే. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. Do guys follow for more videos. Bye bye.